మంచిర్యాల జిల్లా ఉపాధి కల్పన అధికారి ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ రవికృష్ణ గారు వారికి ఇష్టం వచ్చినట్టుగా, అంటే అధికార దుర్వినియోగం చేస్తూనే ఒకవైపు, మరొక వైపు దళితులపై వివక్ష చూపుతూ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. వారు పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ అనేది జారీ చేశారు. మరి ఆ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్కి ఫోన్ చేసి రవికృష్ణ గారికి, అయ్యా ఏమైనా ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ ఇచ్చారా అవుట్సోర్సింగ్ పోస్టుల కోసం అని చెప్పేసి కోరితే, అడిగితే పేపర్లో చూసుకోవా, లేకపోతే అదంతా ఫాల్స్, ఎవడు ఎవడైతే నీకు చెప్పిండో ఆయన దగ్గరనే పేపర్ కొనుక్కో అని చెప్పేసి ర్యాష్గా మాట్లాడిండు. రవికృష్ణ అయ్యా జాగిరి కాదు, రవికృష్ణ అనే వ్యక్తి ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్ ఆయనకు మేము కట్టినటువంటి పన్నులతోటి జీతాలు వస్తున్నాయి. రవికృష్ణ గారు, నిన్ను మేము అడిగింది ఏంది, ఆఫీస్లో ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ ఇచ్చిరా అని అడిగిన, ఇయ్యాలే. ఎన్ని పేపర్లకు ఇచ్చినావు అంటే ప్రజలు చూడనటువంటి పేపర్లకు ఇచ్చి కేవలం ఒక వర్గానికి, అంటే ఆయనకు చేసిన ఆయన చేసేటువంటి ఏదైతే అవినీతి ఉందో ఆ అవినీతిని కప్పిపుచ్చేటువంటి కొంతమంది అగ్రవర్ణాలకు తొత్తుగా ఉండ ఉండడానికి రవికృష్ణ ముందున్నాడు. అంటే ఈరోజు ఏం జరుగుతూ ఉంది, మంచిర్యాల జిల్లాలోనే కాదు ఆసిఫాబాద్ జిల్లాలో కూడా అదే చేసి వచ్చిండు. కొంతమందికి పది పోస్టులు, కొంతమందికి ఐదు పోస్టులు, కొంతమందికి వంద పోస్టులు ఇచ్చిండు. అంటే ఆయనకు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకు పోస్టులు ఇస్తాడు, ఆయనకు ఎవరు ఎక్కువ ఏ స్థాయిలో ఇస్తే వాళ్లకు న్యాయం చేస్తాడు. అంటే రవికృష్ణ అనే వ్యక్తి ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్గా కాకుండా కేవలం ఒక బ్రోకర్గా పనిచేస్తే బాగుంటుంది. నేను ఒక అవుట్సోర్సింగ్ ఏజెన్సీ నిర్వాహకుడిగా ఫోన్ చేసి, సార్ మీరేమైనా ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ ఇచ్చిరా అంటే పేపర్ చూసుకోబోయ్ అంటాడు. నాలుగు పేపర్లు చూసినా, ఈనాడు చూసినా, జ్యోతి చూసినా, సాక్షి చూసినా, ఏ మరి ఏ పేపర్లో కూడా రాలే. అంటే కేవలం పబ్లిక్ని మోసం చేయడం కోసం అవుట్సోర్సింగ్ ఏజెన్సీ వాళ్ళల్లో అంటే కొంతమందికి ఊడిగం చేయడం కోసం రవికృష్ణ గారు ఉన్నారా? అంటే కేవలం ఇది మా దళితుల్ని అణిచివేయడానికి, తొక్కి పెట్టడానికి మీరు చేసేటువంటి కుట్రలో కుట్రలో భాగంగానే ఈరోజు ఎంప్లాయ్మెంట్ అనేది నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అట్లాగే కనీసం ఎంప్లాయ్మెంట్ అనేది నోటిఫికేషన్ ఇచ్చిరా అని చెప్పేసి ఆయనను అడిగితే సమాధానం చెప్పలేదు. వారి కార్యాలయంలో ఉన్నటువంటి సీనియర్ అసిస్టెంట్ గారు కూడా ఫోన్ చేయడం జరిగింది. సార్ ఏమైనా నోటిఫికేషన్ ఇచ్చారా అని చెప్పేసి అడిగితే అఫీషియల్గా అయితే మా జిల్లా కార్యాలయం నుంచి ఎటువంటి నోటిఫికేషన్ ఇవ్వలేదని చెప్పేసి ఆ సీనియర్ అసిస్టెంట్ గారు చెప్పడం జరిగింది. అంటే రవికృష్ణ అనే వ్యక్తి తన అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి తాను చేస్తున్నటువంటి అవినీతి మీద నేను ఆసిఫాబాద్ జిల్లాలో పోరాటం చేసిన. సో ఆయన అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసి ఇక్కడ మంచిర్యాలకు వచ్చింది కాబట్టి నన్ను ఏ రకంగానైనా ఇక్కడ కూడా ఇబ్బందులకు గురి చేయాలి ఒక దళితుని కాబట్టి. అంటే ఆయనకు సంబంధించి ఒక దళితుడు కాబట్టి, ఆ నేను ఒక దళితుడి కాబట్టి నన్ను అణిచివేయాలనే కుట్రలో భాగంగానే రవికృష్ణ అనే వ్యక్తి ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్, జిల్లా ఉపాధి కల్పన అధికారి, అవినీతి ఉపాధి కల్పన ఉపాధి కల్పన అధికారి అని చెప్పి అనాల్సిన దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి రవికృష్ణ గారిపై ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ కమిషన్కి నేను ఫిర్యాదు చేస్తా. ఒక అవుట్సోర్సింగ్ ఏజెన్సీ నిర్వాహకుడికి కావచ్చు, ఒక దళితునిగా నేను ఫోన్ చేస్తే కనీసం రెస్పాన్స్ ఇవ్వకుండా ఫోన్ మధ్యలోనే కట్ చేసిండు. అంటే ఈరోజు కార్యాలయంలో రాకుండా నువ్వేం పని చేసినావు? ఫోన్ చేస్తే నేను బిజీ ఉన్నాను, ఏం ఏం బిజీ చేసినావు? కార్యాలయానికి రాలేదు, నీ కార్యాలయంలో ఉన్న సిబ్బంది ఫామ్స్ ఇచ్చే పరిస్థితిలో లేరు, నీ సిబ్బందికి కూడా కనీస సమాచారం లేదు. అంటే ఈ స్థాయిలో ఇంత అవినీతి అంటే అగ్రవర్ణాలకు నువ్వు కాళ్ళు కాళ్ళొత్తు పోయి వాళ్లకు గొడుగు మడుగులు పట్టు, నిన్నెవడు కాదంటలేడు. కానీ దళితులైన మా మీద ఇంత కక్ష సాధింపు చర్యనా రవికృష్ణ గారు? కాబట్టి రవికృష్ణ గారిపై ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ కమిషన్కి పోతాం, జాతీయ కమిషన్ దాకా ఫిర్యాదు చేస్తాం. ఈరోజు ఖచ్చితంగా అతనిపై మమ్మల్ని అవమానించే విధంగా కనీసం ఫోన్ చేస్తే కూడా రెస్పాన్స్ ఇవ్వలేదు. ఒక జిల్లా అధికారి అయి ఉండి కూడా తప్పుదోవ పట్టించే విధంగా మమ్మల్ని దళితుల్ని ఈ రకంగా చేసిండు. కాబట్టి ఖచ్చితంగా అతనిపై చర్య తీసుకోవాల్సిందే. ఎందుకంటే అతని దగ్గర ఉన్న వాళ్ళంతా కూడా అగ్రవర్ణాల వాళ్ళు. ఇక్కడ చాలామంది మిత్రులు దళితుడు అనే వర్డ్ వాడద్దు అంటున్నారు, దళితుడు అనే వర్డ్ వాడద్దని అంటున్నారు మిత్రులారా, కరెక్టే. కానీ మా మీద కేవలం ఎస్సీలు అనే చిన్న చూపు ఆయన దగ్గర ఉంది. మేము పోతే కనీసం ఆయన కుర్చీ కూడా ఆఫర్ చేయడు. ఆ ఏంది, ఎందుకు వచ్చినావు, ఏంటిది అని ఈ రకంగా ర్యాష్గా మాట్లాడతాడు ఆయన. ఫోన్ చేస్తే ఎందుకు పేపర్లో చూసుకో అంటే ఈ రకమైనటువంటి ఆయన దగ్గర ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా అతనిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి లీగల్గానే ప్రొసీడ్ అవుతామని చెప్పేసి మిత్రులా తెలియజేస్తున్నా. మంచిర్యాల జిల్లాలో ఇదొక అవుట్సోర్సింగ్ సంబంధించి భాగోతం జరుగుతూ ఉంది. ఇక్కడ పూర్తి స్థాయిలో అంటే కొంతమంది ఏజెన్సీలు ఇవాళ ఒకటి రెండు మూడు నాలుగు నంబర్లు ఎవరైతే తీసుకున్నారో వాళ్లకు వత్తాసు పలికేటువంటి ఏజెన్సీ వాళ్ళే. వాళ్ళు చేసినటువంటి అవినీతి కోట్ల రూపాయల అవినీతి ఉంది. కానీ ఆ అవినీతిని బయట పెట్టేంత దమ్ము ఈ రవికృష్ణకు లేదు. ఇదే ఇది ఈ రకంగానే అతను మంచిర్యాల జిల్లాలో సపోర్ట్ చేసిండు, ఇదే రకంగా ఇంతకుముందు ఆసిఫాబాద్లో సపోర్ట్ చేసిండు, మళ్ళీ ఇప్పుడు మంచిర్యాలకు రావడంతో అతను మొత్తం పూర్తి స్థాయిలో ఏదున్నా కూడా కొన్ని కొంతమందికి మాత్రమే లాభం చేకూర్చేలాగా, అట్లాగే ఈ ఏదైతే నోటిఫికేషన్ ఉందో ఈ నోటిఫికేషన్ని పబ్లిక్ కాకుండా తొక్కిపెట్టడం కోసం ఒక చిన్న పేపర్కి ఇచ్చి దాన్ని మూయించే ప్రయత్నం చేసిండు. ఖచ్చితంగా ఇతనిపై చర్యలు తీసుకోవాల్సిందే. మేము ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ గారిని కూడా కలుస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం మిత్రులారా. అందరికీ జై భీమ్.